పైకి విసిరిన వస్తువు ఖచ్చితంగా కింద పడుతుంది. దీనికి భూమి గురుత్వాకర్షణ శక్తి కారణమంటారు. సర్ ఐజాక్ న్యూటన్ సూత్రీకరించిన సిద్ధాంతాన్ని చిన్నప్పటి నుంచే సైన్స్ పుస్తకాల్లో చదువుకొని ఉంటాం. కానీ స్వయాన న్యూటన్ ఈ దృశ్యాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం ఖాయం. దిగువకు వెళ్లాల్సిన నీరు కాస్త ఎగువకు వెళ్తోంది. అంతా ఉల్టాపల్టాగా కనిపిస్తోంది. అందుకే ఈ ప్రవాహానికి ఉల్టాపానీ అనే పేరు వచ్చింది. గురుత్వాకర్షణ శక్తికి భిన్నంగా అసలు ఎందుకు ఇలా జరుగుతోందనేది ఇప్పటికీ అంతుపట్టలేదు. ఇప్పుడు ఆ ప్రాంతం పర్యాటక ప్రదేశంగా మారింది. రివర్స్ వెళ్లే ప్రవాహాన్ని చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు.
నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అని సామెత. నీరు ఎప్పుడూ దిగువకే ప్రవహిస్తుంది. ఎగువ ప్రాంతంలో పడ్డ వర్షం చుక్కలు వాగులుగా నదులుగా మారి దిగువకు ప్రవహించి సముద్రంలో కలవటం సహజం. కానీ అక్కడ మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధంగా జరుగుతోంది. చాలా కాలం రహస్యంగా ఉండిపోయిన ఈ వింత ఆ నోటా ఈ నోటా పడి బయటి ప్రపంచానికి తెలిసిపోయింది. ఇంకేం, అందరూ ఈ వింతను చూసేందుకు తరలివస్తున్నారు. ఇంతకీ ఏంటా వింత? అదెక్కడుందో చూద్దాం రండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సర్గుజా జిల్లా Ambikapur డివిజన్ పరిధిలోని ఓ కొండ ప్రాంతంలో ఉన్న గ్రామమే Mainpat. ఈ ప్రాంతం ఎంతో చల్లగా ఆహ్లాద వాతావరణంతో ఉంటుంది. Mini Kashmir, Chhattisgarh Switzerland అని కూడా పిలుస్తారు. మైన్పట్లో టిబెటన్ కాందీసీకులు నివసిస్తుంటారు. బౌద్ధాలయాన్ని నిర్మించుకుని తమ సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇదంతా ఒక ఆకర్షణ అయితే ఈ ప్రాంతంలోనే మరో అద్భుతం కనిపిస్తుంది. సాధారణంగా నీరు ఎత్తైన ప్రాంతం నుంచి దిగువకు ప్రవహించటం అందరికీ తెలుసు. ఇక్కడ మాత్రం అందుకు విరుద్ధంగా నీటి ప్రవాహం పైకి ప్రవహిస్తుంది. ఇది సహజ గురుత్వాకర్షణ సిద్ధాంతానికి పూర్తి విరుద్ధం. ఈ అసాధారణ దృశ్యాన్ని చూసేందుకు కొన్నేళ్లుగా భారీ సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు. గ్రామస్తులు నీటిపారుదల కోసం ఒక కాలువను నిర్మించారు. ఈ కాలువ 2 కిలోమీటర్ల ఎగువకు ప్రవహించటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ ప్రవాహం ఉల్టాపానీ పేరుతో ప్రసిద్ధికెక్కింది. స్థానికులు బిసార్ పానీ అని కూడా పిలుస్తుంటారు. ఇటీవల ఛత్తీస్గఢ్ రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ వింతను చూసి ఆశ్చర్యపోయారు. తన జీవితంలో ఇలాంటి అనుభవం ఎదురుకావటం తొలిసారని పేర్కొన్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్ ఓ కాగితపు పడవను వదిలి చూడగా అది కింది నుంచి పైకి వెళ్ళింది. తన కారును న్యూట్రల్ గేర్లో వదిలిపెట్టగా అది కూడా దానంతటదే పైకి వెళ్ళింది. ఛత్తీస్గఢ్ నిజంగా అద్భుతం. ప్రకృతి అందాలతో మాత్రమే కాదు, అద్భుతాలతోనూ ఈ రాష్ట్రం అలరారుతోంది. ఉల్టాపానీ ఓ అద్భుతం. ఇలా వ్యతిరేక దిశలో నీటి ప్రవాహాన్ని చూడటం నా జీవితంలో ఇదే మొదటిసారి. ఎంతో ఆశ్చర్యపోయాను. దీని వెనుక శాస్త్రీయ కారణాలు ఏమైనప్పటికీ ఈ రహస్యం ఎంతో ఆసక్తికరంగా ఉంది అని శివరాజ్ సింగ్ చౌహాన్ సోషల్ మీడియాలో తన అనుభవాన్ని వివరించారు. ఈ ప్రదేశానికి ప్రత్యేక ప్రచారం కల్పించాలని ఆశిస్తున్నట్టు తెలిపారు.
పర్యాటకులు ఉల్టాపానీని సందర్శించాల్సిందిగా కేంద్ర మంత్రి చౌహాన్ విజ్ఞప్తి చేశారు.
और मैंने तो जीवन में पहली बार देखा नीचे से पानी ऊपर बह रहा है। अब इसके साइंटिफिक रीजन क्या है देखने पड़ेंगे, लेकिन सचमुच में चमत्कार और अद्भुत है। मुझे लगता है कि विशेष रूप से और इसको विकसित और प्रचारित करना चाहिए ताकि ये चमत्कार अपनी आंखों से देखे। सीधे नीचे से पानी ऊपर बह रहा है। हमने कागज की नाव छोड़ के भी देखी तो बचपन भी याद आ गया, ये कागज की कश्ती, ये बारिश का पानी, लेकिन यहाँ का पानी तो चमत्कारी है। कागज की बारिश का पानी, लेकिन ये तो उल्टा
वहाँ भी एक डाल दीजिएगा तो वहाँ से देखिएगा।
అసలు ఈ జలప్రవాహం దిగువకు కాకుండా ఎగువకు వెళ్లటానికి కారణమేంటి అనేది అంతుపట్టడం లేదు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రవాహానికి కారణం భూమి గురుత్వాకర్షణలో స్థానికంగా ఏర్పడే తేడా కావచ్చని అంచనా వేస్తున్నారు. పైకి విసిరిన వస్తువు ఏదైనా కింద పడాల్సిందే అని సర్ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం చెప్తోంది. కానీ తన సిద్ధాంతానికి వ్యతిరేకంగా కనిపిస్తున్న ఉల్టాపానీని చూసి న్యూటన్ కూడా ఆశ్చర్యపోవాల్సిందే. ఉల్టాపానీ విషయంలో ఖచ్చితమైన శాస్త్రీయ కారణాన్ని ఇప్పటివరకు శాస్త్రవేత్తలు కనుక్కోలేకపోయారు. కొందరు దీనిని ఆప్టికల్ ఇల్యూజన్ లేదా భౌగోళిక స్థితిగతుల కారణంగా ఏర్పడే దృశ్య భ్రమగా భావిస్తున్నారు. అయినప్పటికీ ఈ రహస్యమైన దృశ్యం పర్యాటకుల ఆసక్తిని రెట్టింపు చేస్తోంది. వాటర్ రివర్స్లో పైకి వెళ్లటం ఎక్కడా చూడకపోవడంతో ఈ ప్రదేశానికి సందర్శకుల తాకిడి పెరిగింది. Mainpat రాష్ట్ర రాజధాని రాయ్పూర్ నుంచి సుమారు 360 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంబికాపూర్కు 55 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ప్రాంతం. మైన్పట్లో ట్రెక్కింగ్, జోర్బింగ్ బాల్, ర్యాప్లింగ్ వంటి సాహస క్రీడలు కూడా పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ప్రభుత్వం ఈ ప్రాంతంలో పర్యాటక సౌకర్యాలను మెరుగుపరచడానికి రోడ్లు, విశ్రాంతి గృహాలు వంటి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసింది. ఫలితంగా ఉల్టాపానీ సందర్శనకు వచ్చే పర్యాటకుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ప్రకృతి ప్రేమికులు, సాహస ప్రియులు మరియు శాస్త్రీయ రహస్యాలను అన్వేషించాలనుకునే వారికి ఈ ప్రాంతం ఒక అద్భుతమైన గమ్యస్థానంగా నిలిచింది. ఛత్తీస్గఢ్లోని పర్యాటక ప్రాంతాల్లో ఒకటిగా గుర్తింపు పొందుతూ స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా ఊతమిస్తోంది.